చాలా అంటే చాలా మంచి లొకేషన్లో పదిహేను ఎకరాల ప్రాపర్టీ అమ్మకానికి వచ్చేసిందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర వస్తుందండి. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం పదిహేను ఎకరాలు, ఒకటే బిట్టు. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. ఈ పదిహేను ఎకరాల పొలం చుట్టూరు కూడా ఫెన్సింగ్ వేస్తున్నారండి. అదేవిధంగా చూసుకుంటే రెండు బోర్లు కూడా ఉన్నాయి. గేట్ ఉందండి. మట్టి రోడ్ ఫేసింగ్ వస్తుందండి. విలేజ్ నుంచి ఒక కిలోమీటర్ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మట్టి రోడ్డు మట్టి రోడ్డు అయినప్పటికీ కూడా పొలంలో కారు వెళ్తుంది. ముప్పై అడుగుల మట్టి రోడ్డు వస్తుంది. దారికి ఎటువంటి ప్రాబ్లం లేదు. సాయిల్ విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్. ఫెన్సింగ్ చూసుకోవచ్చు అండి, కొత్తదండి. రీసెంట్గానే ఫెన్సింగ్ వేశారు. ప్రజెంట్ అయితే రెండు బోర్లు కూడా ఉన్నాయి. అన్ని రకాల పంటలకు అనుకూలంగా ఉంటుంది. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా కేవలం ఏడు లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి time pass calls, enquiry calls చేయొద్దండి. జెన్యున్ ప్రాపర్టీ. చూసారు కదా, ఫెన్సింగ్ ఇదే విధంగా ఉంటుందండి. నీట్గా ఉంది.